ఏ టూ జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద అడికారులో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సమల్ని లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని నేను ఎలాంటి ఇద్దరు పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి కోసం సెకండ్ హ్యాండ్ ప్లవ్ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరానికి చెందింది ఈ ప్లవ్ అనేది ఎక్కువ యూజ్ ఏం చేయలేదు చాలా తక్కువ యూజ్ చేసింది ఒక డెబ్బై గంటలేమో నడిచింది ప్లవ్ అంతే ఏం నడవలేదు ఈ ప్లవ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని జగిత్యాల డిస్టిక్ ఇబ్రహీంపట్నం మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఇరవై ఐదు వేలు అని చెప్పారు ఇరవై ఐదు వేలు ఫైనల్ రేట్ అనేది చెప్పడం జరిగింది ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఈ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ ఉండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనన్న గంట సిమ్మల్ని లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్